Hi everyone, this is Revathi Srinivas. ఈరోజు మన ప్రయాణం ఎక్కడికంటే ఆంధ్రులకు అన్నపూర్ణ అని పిలువబడే శ్రీ డొక్కా సీతమ్మ గారి ఇంటికి. ఇది అడ్రస్ వచ్చేసి మన కోనసీమలో పి గన్నవరం, లంకల గన్నవరం అని పిలువబడే గ్రామంలో ఉంటుంది మీ ఇల్లు వచ్చేసి. ఇక్కడికే వచ్చాం మనం. ఇప్పుడు దీన్ని ఫ్రంట్ సైడ్ అంతా పోస్ట్ ఆఫీస్గా యూస్ చేస్తున్నారు. మేము లోన్ చూస్తామంటే అతను ఓపెన్ చేస్తున్నారు అనమాట. కీస్ ఓపెన్ చేసి మేము లోన్ అంతా చూడొచ్చు అని పంపుతున్నారు. ఎంటర్ అవగానే చాలా బాగుంది. ఇది ఒక ఓల్డ్ మోడల్ మండువా ఇల్లు. ఇది రీసెంట్గానే సిమెంట్ అవి చేయించినట్టున్నారు, కానీ ఇంతకుముందు ఇది బాగా పాత పూర్వం ఇల్లు. ఇది ఆరో తరం వారసులు ఉన్నారంట ఇప్పుడు. అయితే అందరూ వారసులు మన వాళ్ళందరూ ఫొటోస్ ఇవన్నీ. ఇతను ఐదో తరం వారసుడు అనేసి అక్కడ ఉన్న అతను చెప్తున్నారు మాకు, అతను గైడ్ చేస్తున్నారు. ఇవన్నీ వారసుల ఫొటోస్. ఇక్కడ కింద చూస్తే మన డొక్కా సీతమ్మ గారి ఫోటో, మళ్ళీ ఆమె కూర్చున్న చైర్ అంట ఇది. అందులోనే మళ్ళీ ఈమె ఫోటో పెట్టి అలా అరేంజ్ చేశారు. వీళ్ళందరూ వారసులే అంట. ఇది ఒక రూము, ఇది నేను చూపిస్తాను ముందు ముందు. ఇవి వచ్చేసి ఆమె యూస్ చేసిన రుబ్బురోలు, సనికలు అంటారు దీన్ని. ఇందులోనే ఆమె యూస్ చేసిన బట్టలన్నీ ఉంటాయంట. దీన్ని ఏమంటారని తెలియదు కానీ చెక్క బీరువా టైపు, అందులో బట్టలు అన్నీ ఉంటాయంట. ఇది మధ్యలో ఓపెన్ అయ్యి చాలా బాగుంది చూడడానికి అయితే. ఇది వచ్చేసి ఆమె పడుకునే రూమ్ అంట. ఇందులోకి వెళ్తున్నాం ఇప్పుడు మేము. ఫస్ట్ రాగానే ఎంట్రన్స్ నుంచి స్ట్రైట్గా ఉంటుంది రూమ్ ఇది. ఇక్కడ ఎలక్ట్రిసిటీ లేదు, అందుకే మేము ఫోన్ లైట్తో మేనేజ్ చేస్తున్నాము. ఇవన్నీ ఆమె యూస్ చేసినాయి అని చెప్తున్నారు, కానీ ఆరు తరాల ముందంటే ఆ ఫ్యాన్లు అవి అప్పుడు లేవు కాబట్టి వారసులు ఎవరైనా యూస్ చేసినవి అవ్వచ్చు అవి. ఈ చెక్క పెట్టెలు, ఈ మంచాలన్నీ ఓల్డ్ లాగే ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి ఒక చెక్క చైర్ ఉంది. ఈ బెడ్ మీదే ఆమె, ఈ పట్లు మంచం మీద ఆమె పడుకునేవారంట. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక రూమ్కి వెళ్తున్నాం, సైడ్ ఉన్న రూమ్కి. ఈ రూమ్లోనే ఆమె అందరికీ భోజనం పెట్టేదంట. అందరూ వచ్చిన వాళ్ళందరికీ ఇందులో లైన్గా కూర్చోబెట్టి భోజనం పెట్టేదంట.
ఇప్పుడు ఇటు నుంచి స్ట్రైట్గా రూమ్ నుంచి స్ట్రైట్గా బ్యాక్ సైడ్కి ఓపెన్ ఉంది డోరు. ఇక్కడ వచ్చేసి అతను చూపిస్తున్నారు, అదే ఈ ప్లేస్లోనే ఆమెకి లంక బిందెలు దొరికినాయి అని. ఈమె అందరికీ అన్నదానం చేసేది కాబట్టి ఆ టైంలో ఒక టైంలో ఈమె దగ్గర డబ్బులన్నీ అయిపోతే నేను ఎలా అన్నదానం చేయాలి, ఇక్కడ నుంచి అందరికీ ఎలా అన్నం పెట్టాలని బాధపడుతుంటే అప్పుడు లంక బిందెలు దొరికినాయి అంట ఇక్కడ ఈ ప్లేస్లోనే. ఇక్కడ పలానా ప్లేస్ అని తెలియదు కానీ ఈ బ్యాక్ సైడ్లోనే ఎక్కడ దొరికినాయి అంట. ఇక్కడ బావి కూడా ఉంటే చూసి వచ్చాం మేము వెళ్ళి. ఇక్కడికి వచ్చి చూస్తే ఈ లోన బావిలో వాటర్ కూడా తెల్లగా పాల్లా ఉన్నాయి చూడడానికి. క్లారిటీగానే నేను క్యాప్చర్ చేశాను అనుకుంటున్నాను. అక్కడైతే తెల్లగా కనిపిస్తున్నాయి చూడండి. ఇంకా మొత్తం చూసేసి మేము కూడా ఇంటికి స్టార్ట్ అయ్యాము. చాలా బాగుంది అక్కడ, ఒకసారి అయితే ట్రై చేయండి మీరు కూడా, విజిట్ చేయండి కుదిరితే. That's it today video guys. Like, share and do subscribe to Revathi Srinivas YouTube channel. Bye guys.